ఫ్రెండ్స్, ఇవాళ నేను సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఈ బ్రేక్ఫాస్ట్ని చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోటి చాలా రుచికరంగా రెడీ చేసుకుంటాము. సోరకాయతో బ్రేక్ఫాస్ట్ చేసుకుంటామండి, చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా టేస్టీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో ఒక కప్పు వరకు సొరకాయ ముక్కల్ని వేసుకున్నాను. ఈ సొరకాయ ముక్కల్ని మీడియం సైజులో కట్ చేసుకుని మిక్సీలోకి వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా, అలాగే కొంచెం కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు అయితే సరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే చిన్న అల్లం ముక్క, ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలు. ఇవి వేసుకున్న తర్వాత మిక్సీపై మూత పెట్టుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ సొరకాయ పేస్ట్ని అంతా కూడా ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం సొరకాయ ముక్కల్ని ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అదేనండి సూజీ ఉప్మా రవ్వ అంటాం కదా, దాన్ని వేసుకున్న తర్వాత ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. అలాగే టూ టీ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసుకున్న శనగపిండి, రవ్వ అలాగే పెరుగు అనేది సొరకాయ మిశ్రమంతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్తో పాటు హెల్త్ కూడా చాలా మంచిది. తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత అరచెక్క నిమ్మరసాన్ని దాని జ్యూస్ని అంతా కూడా ఇందులో పిండుకోవాలి. ఎక్కడ కూడా గింజలు లేకుండా జ్యూస్ని మాత్రమే తీసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. మీకు ఒకవేళ ఇలా సోడా వేసుకోవడం ఇష్టం లేకపోతే ఈనో కూడా వేసుకోవచ్చు. తర్వాత కొన్ని వాటర్ని వేసి బాగా కలుపుకోండి. బాగా లూజ్గా ఉండకూడదు, కొంచెం థిక్ బ్యాటరే ఉండాలి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. వీలైతే ఇంకొన్ని వాటర్ని వేసుకొని ఇలా చూపించినట్లు పిండి ఉండేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న ప్లేట్ని తీసుకొని దానిలో ఒక రెండు చుక్కల ఆయిల్ వేసి బ్రష్తో ఆయిల్ మొత్తం కూడా అప్లై చేసుకోవాలి.
ఇలా ఆయిల్ వేసిన తర్వాత పిండిని మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ప్లేట్లోకి తీసుకోండి. ఈ పిండిని అంతా కూడా ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత బాగా మందంగా కాకుండా కొంచెం పల్చగానే ఈ పిండిని అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పిండిని పల్చగా ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని ఆవిరి పైన ఉడికించుకుంటామండి. దానికోసమని ఒక వెడల్పాటి బాండిని తీసుకొని కొన్ని వాటర్ని పోసి దాంట్లో ఏదైనా స్టాండ్ పెట్టుకొని దానిపై మూత పెట్టుకొని దాంట్లో ఉన్న వాటర్ని మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగేటప్పుడు మనం సెట్ చేసుకున్న ప్లేట్ని ఆ బాండీలో పెట్టేసి మూత పెట్టేయాలి. ఒక ఐదు పది నిమిషాలలో మనకి ఇది ఉడికిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, పైన పిండి మొత్తం ఆరిపోయింది కదా. ఇలా పచ్చిదనం అంతా పోయిన తర్వాత ఒక టూత్ పిన్ని కానీ నైఫ్ని కానీ కుచ్చి చూసినట్లయితే మనకి పిండి ఏమాత్రం కూడా అతుక్కోకుండా వచ్చినట్లయితే ఇది ఉడికిపోయిందని తెలుస్తూ ఉంటుంది. ఇలా ఉడికించుకున్న దాన్ని బయటకు తీసి పక్కన పెట్టేయాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా మనం వేరొక చిన్న ప్లేట్ని తీసుకొని దానిలో కూడా ఒక రెండు చుక్కల ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం ప్లేట్కి అప్లై చేసుకున్న తర్వాత పిండిని మరలా ఒకసారి బాగా కలుపుకొని ఆ పిండిని అంతా కూడా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇలా పల్చగా దీన్నంతా స్ప్రెడ్ చేసుకోవాలి. పల్చగా సెట్ చేసుకోండి. మనం ఫస్ట్ ప్లేటు ఏ విధంగా వేసామో అదే విధంగా పల్చగా దీనిలో కూడా సెట్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని బాండీలో పెట్టుకొని మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోగా మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టేసిన ఈ ప్లేట్ని తీసుకొని ఇప్పుడు మనం చాక్తో ఇలా చూపించినట్లు ఘాట్లు పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈజీగా వచ్చేస్తుందండి. వేడిగా ఉంటే ఇవి విరిగిపోతాయి కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా గరిటెతో మెల్లగా తీసేయండి. ఫస్ట్ వీటిని మీరు మీ ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రెండు వైపులా కూడా కట్ చేశాను. ఈ సైజులో వచ్చేలాగా కట్ చేసుకున్నానండి. చూడండి, మనకి పిండి ప్లేట్కి ఏమాత్రం కూడా అతుక్కోకుండా చాలా బాగా వచ్చాయి. ఇలా ఇలాంటి గరిటెతో తీసినట్లయితే ఈజీగా వచ్చేస్తాయి. ఒకటి తీసినట్లయితే మిగతావి ఈజీగా తీసుకోవచ్చు. కట్ చేసుకున్న పీసెస్ అన్నిటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, పిండి మనకి ప్లేట్కి ఎక్కడ కూడా అతుక్కోలేదు, ఎందుకంటే మనం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ఇవి చక్కగా కూడా ఉడికిపోయాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలా తీసి పక్కన పెట్టిన తర్వాత స్టవ్ పైన ఒక దోశ ప్యాన్ కానీ చపాతీ ప్యాన్ కానీ పెట్టుకొని అది వేడిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు నువ్వులు, అలాగే ఆవాలు నువ్వులు అనేది చక్కగా ఫ్రై అయిపోతాయి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడేటప్పుడు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ని ప్యాన్ పైన పెట్టుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వులు ఆవాలు వేసుకోవడం ద్వారా వాటి ఫ్లేవర్ అనేది వీటికి చక్కగా పడుతుందండి. టేస్ట్ మరింత బాగుంటుంది. మనం తినేటప్పుడు నువ్వులు అక్కడక్కడ మన పంటికి తగిలి బ్రేక్ఫాస్ట్ అనేది మరింత రుచికరంగా ఉంటుంది. వాటిపైన కొంచెం బ్రష్తో ఆయిల్ అప్లై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చాయో, చూడడానికి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఇందులో పుదీనా, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసాం కదా, ఫ్లేవర్స్ అనేవి బాగా తెలుస్తుంది. సొరకాయతో చాలా సింపుల్గా టేస్టీగా ఇలా కొంచెం కొత్తగా ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకున్నట్లయితే సూపర్ టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఎంత మంచి కలర్లోకి వచ్చాయో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేయండి. మీకు ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thank you for the watching. Bye bye.